ఇలా టూరిజం మీద ఏమున్నది భయ్? రెండే పాయింట్లున్నాయి టూరిజం మీద. ఢిల్లీ టూరిజం పెరిగింది, జైల్ టూరిజం పెరిగింది తప్పితే ఇంకేమైనా టూరిజం పెరిగిందా అని నేను అడుగుతా ఉన్నాను. ఇలా టూరిజం మీద ఏముంటుంది చర్చ? ఇలా రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి హోదాలో ముప్పై సార్లు వేయరు, మంత్రులు రేవంత్ రెడ్డి గారు అందరు కలిస్తే వంద వంద సార్లు టూరిజం ఏడికి చేసిర్రు, ఢిల్లీకి చేసిర్రు తప్పితే కానీ ఢిల్లీ నుంచి ఒక్క రూపాయి తీసుకొచ్చింది లేదు తెలంగాణకి ఇప్పటిదాకా. ఇలా ఢిల్లీ టూరిజం, జైల్ టూరిజం తప్పితే ఏమీ నడుస్తలేదు తెలంగాణలో. కాబట్టి ఆ టూరిజం చర్చ అవసరం లేదు. ఖచ్చితంగా లగచర్ల రైతుల చర్చ జరగాల్సిన అవసరం ఉందని చెప్పి సందర్భంగా తెలియజేస్తాం. ఇలా టూరిజం మీద ఏమున్నది భయ్? రెండే పాయింట్లున్నాయి టూరిజం మీద. ఢిల్లీ టూరిజం పెరిగింది, జైల్ టూరిజం పెరిగింది తప్పితే ఇంకేమైనా టూరిజం పెరిగిందా అని నేను అడుగుతా ఉన్నాను. ఇలా టూరిజం మీద ఏముంటుంది చర్చ? ఇలా రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి హోదాలో ముప్పై సార్లు వేయరు, మంత్రులు రేవంత్ రెడ్డి గారు అందరు కలిస్తే వంద వంద సార్లు టూరిజం ఏడికి చేసిర్రు, ఢిల్లీకి చేసిర్రు తప్పితే కానీ ఢిల్లీ నుంచి ఒక్క రూపాయి తీసుకొచ్చింది లేదు తెలంగాణకి ఇప్పటిదాకా. ఇలా ఢిల్లీ టూరిజం, జైల్ టూరిజం తప్పితే ఏమీ నడుస్తలేదు తెలంగాణలో. కాబట్టి ఆ టూరిజం చర్చ అవసరం లేదు. ఖచ్చితంగా లగచర్ల రైతుల చర్చ జరగాల్సిన అవసరం ఉందని చెప్పి సందర్భంగా తెలియజేస్తాం.